అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక బేతాళ కథ. రచన యండమూరి వీరేంద్రనాథ్ గారు. కథ పేరు అతి తెలివి. మరి కథలోకి వెళ్దామా? పట్టుదలను విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని భుజానేసుకుని నడుస్తూ ఉండగా శవంలోని బేతాళుడు ఈ విధంగా అన్నట్ట. రాజా, ప్రతి పిల్లవాడిలోనూ ఒక శక్తి ఉంటుంది. దాన్ని ఏ విధంగా అతడు మార్చుకుంటాడు అన్న దాని మీదే అతడి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఒక తల్లి తన కొడుకుని విద్యాధికుడైన ఒక స్వామీజీ దగ్గరికి తీసుకొచ్చింది. స్వామి, వీడు నా కొడుకు, వీడికి తండ్రి లేడు, నా మాట అసలు వినడు, చదవడు, ఏ పని చేయడు, కాస్త నాలుగు మంచి మాటలు చెప్పి బాగు చేయండి అని కోరింది. యోగి ఆ కుర్రాడి వైపు చిరునవ్వుతో చూస్తూ, నీకు దేని గురించి మంచి చెప్పాలి నాయనా అని అడిగారు. ఆ కుర్రాడు నిర్లక్ష్యంగా పొగరుగా అప్పుడే వేసిన తారు రోడ్డు పక్కన పడున్న తారు ఉందని చూపిస్తూ హేళనగా దాని గురించి చెప్పండి అన్నాడు. స్వామి బాగా చదువుకుని జ్ఞాని అయినవాడు. ప్రతి సమస్యకి పూజలు, జపాలు, ఉపవాసాలు చేయమని సలహా ఇచ్చేవాడు కాదు. కుర్రాణ్ణి చూడగానే వాడు తెలివైన వాడని, చెప్పేవారు లేకనే ఆ విధంగా తయారయ్యాడని గ్రహించాడు. బంతిలా కనపడుతున్న ఆ ఉండను తీసుకురమ్మని కుర్రాడు దాన్ని తీసుకొచ్చాక, దీని ఖరీదు ఎంత ఉంటుందని మీ ఉద్దేశం అని అడిగాడు. ఏమీ ఉండదు. మరి దానిలోని తారు ఖరీదు? ముందే చెప్పినట్టు ఆ కుర్రాడు తెలివైనవాడు. అందులోని తారు ఖరీదు 10 రూపాయలు ఉండొచ్చేమో అన్నాడు. అవును నిజమే అన్నాడు స్వామి. కానీ ఆ పెట్రోలియం మూల పదార్థాన్ని మరోలా మార్చగలిగితే అప్పుడు అది ప్లాస్టిక్ అవుతుంది. ఈ మాత్రపు బంతిలోంచి 10,000 సన్నటి తీవెలు తయారు చేయొచ్చు. జాగ్రత్తగా విను నాయన. మనిషి గుండె ఆపరేషన్కు ఉపయోగించే ఆ ఒక్కొక్క సన్నటి తీవె ఖరీదు 10,000 రూపాయలు. అంటే 10 రూపాయల విలువ కూడా చేయని నీ చేతిలోని తారు తన స్థానం మార్చుకుని పరిణితి చెందగలిగితే దాని విలువ 10 కోట్లయిందన్నమాట అంటూ ఆగాడు. ఆసువుగా చెప్పిన ఆ ఉదాహరణ విని అప్రతిభుడయ్యాడా కుర్రాడు. స్వామి కొనసాగించాడు. కానీ ఒకసారి తారుగా మారిపోయాక ఇక నీ జీవితం కూడా అంతే. ముడి పదార్థంగా ఉన్నప్పుడే దాన్ని కావాల్సిన రీతిగా మార్చుకోవాలి. కాళ్ల క్రింద తారు అవుతావో గుండె కదిల్చే తీగ అవుతావో తేల్చుకో. జ్ఞానోదయమైనట్టుగా కుర్రాడు నమస్కరించాడు. ఈ ఉదాహరణ చెప్పి బేతాళుడు ఏమన్నాడంటే, రాజా, వేపపండు లాంటి ఈ చిన్ని కథలో విశ్వవ్యాప్తమయ్యేంత జ్ఞానం ఉంది. కొన్ని కోట్ల కోట్ల జ్ఞాన బిందువుల సముదాయం మెదడు. దాన్ని ఎలా వాడుకోవాలో మనిషే నిర్ణయించుకోవాలి. కొందరి మెదడు బుల్లితెరను సృష్టించగలిగే అద్భుత జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. కొందరి మెదడు రేయింబవళ్ళు బుల్లితెరను చూడాలనే ఇష్టాన్ని కలిగి ఉంటుంది. కొందరు తెలివిని, కొందరు బద్ధకాన్ని ఇష్టపడతారు.
తెలివంటే అనుకున్న పనిని తొందరగా సాధించడానికి మెదడును ఉపయోగించగలిగే సామర్థ్యం. బద్ధకం అంటే అవసరమైన పని మానేసి ఇష్టమైన పని చేస్తూ ఆ తర్వాత బాధపడటం. తెలివి మెదడుకు సంబంధించింది, బద్ధకం శరీరానికి సంబంధించింది అని కొందరంటారు. కాదు, అది మనసుకు సంబంధించిందే. అయితే తెలివి వేరు, అతి తెలివి వేరు. తనకున్న దానికన్నా ఎక్కువ తెలివిని ఊహించుకోవటాన్ని అతి తెలివి అంటారు. అటువంటి అతి తెలివి రాజు కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక రాజు పక్క రాజ్యాలతో తెగ యుద్ధాలు చేసి చాలా సైన్యాన్ని కోల్పోయాడు. మగవాళ్ళు తగ్గిపోవటంతో ఆడపిల్లలకి వరుళ్ళు తగ్గిపోయారు. పెళ్లి కాని ఆడపిల్లలు ఎక్కువైపోయారు. మరోవైపు సైన్యంలో చేరటానికి యువకులు మృగ్యమయ్యారు. అప్పుడు రాజుగారికి ఒక మహత్తరమైన ఆలోచన వచ్చింది. మంత్రి గారిని పిలిచి, ప్రస్తుతం మన దేశంలో మగ ఆడపిల్లల పుట్టుక నిష్పత్తి ఎలా ఉంది అని అడిగాడు. సమానంగా ఉంది రాజా. కాస్త అటు ఇటు అయినా సగటున దేశంలో దంపతులకు సగం మంది ఆడపిల్లలు, సగం మంది మగవారు పుడుతున్నారు అన్నాడు మంత్రి. రాజుగారు గాఢంగా ఒక శ్వాస పీల్చి, ఈ రోజు నుంచి కొత్త శాసనం ప్రవేశపెడుతున్నాను. మగపిల్లవాడు పుట్టిన దంపతులు రెండో కాన్పుకు ప్రయత్నించవచ్చు. మళ్ళీ మగపిల్లవాడే అయితే మూడోసారి కూడా ముచ్చట పడచ్చు. ఆడపిల్ల పుట్టిన వారైతే వెంటనే అంతటితో ఆపు చేయాలి అన్నాడు. మంత్రి బిక్కమొహం వేసి, కళాత్మక చిత్రంలో కథలాగా నాకొక్క ముక్క అర్థం కాలేదు మహాప్రభో, సరిగ్గా సెలవీయండి అన్నాడు. అప్పుడు ఆ రాజు విశాలంగా నవ్వి, మేధావులకి మంత్రులకు అదే తేడా. నీలాంటి వాడు మంత్రి అవ్వటం వల్లనే దేశం ఇలా ఏడుస్తోంది. నేను చేసిన ఈ సంస్కరణల వల్ల ఆడపిల్లల జననం ఒకరితో ఆగిపోతుంది. మగవారిని కనేవారు మాత్రం మరోసారి ప్రయత్నిస్తారు. ఈ విధంగా మన దేశంలో మగవారి కొరత తీరుతుంది. ఎలా ఉంది నా ఆలోచన అని అడిగారు. మంత్రి ముఖం వికసించింది. మన దేశంలో సైన్యాన్ని పెంచడం కోసం, ఆడపిల్లల సంఖ్య తగ్గించడం కోసం మీకు వచ్చిన ఆలోచన అద్భుతం. ఈరోజే చాటింపు వేయిస్తాను అని అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు. బేతాళుడు ఇంతవరకు కథ చెప్పి, విక్రమార్క, 10 సంవత్సరాల తర్వాత ఏం జరిగుంటుంది? రాజుగారు ఆశించినట్టే ఆ రాజ్యంలో ఆడవారి సంఖ్య తగ్గి మగపిల్లలు మునగ మొక్కల్లా పెరిగి ఉంటారా? ఈ ప్రశ్నకు తెలిసి సమాధానం చెప్పకపోయావో 14వ ఏటి నుంచి పబ్బులకెళ్లే పిల్లలు నీకు 10 మంది పుడతారన్నాడు. దానికి సమాధానంగా విక్రమార్కుడు ఈ విధంగా అన్నాడు.
10 సంవత్సరాలు తిరిగేసరికి చిన్నపిల్లల్లో ఆడపిల్లల శాతం రెట్టింపు అవుతుంది అన్నాడు విక్రమార్కుడు. ఈ సమాధానం నీకు ఆశ్చర్యం కలిగించచ్చు, కానీ ఇది నిజం. దేశంలో కొత్తగా పెళ్ళైన దంపతులు 100 మంది ఉన్నారనుకుందాం. అందులో సగం మందికి మొదటి సంతానం మగపిల్లలు, మిగతా సగం మందికి ఆడవారు పుడతారు. అందుకే మంత్రి, దేశంలో పిల్లలు సగం సగం నిష్పత్తిలో ఉన్నారు అన్నాడు. రాజుగారు చేసిన శాసనం వలన ఆడపిల్ల పుట్టిన దంపతులు అక్కడితో ఆపుతారు. మగపిల్లవాడి తల్లిదండ్రులు మరో ప్రయత్నం చేస్తారు. వారికి రెండో సంతానంగా ఆడపిల్ల పుట్టే అవకాశమే ఎక్కువ. నీకు అర్థం కావడం కోసం మరింత వివరంగా చెప్తాను. పక్కపక్క ఇళ్లలో 4 జతల కొత్త దంపతులు ఉన్నారనుకో. సగటున ఇద్దరు దంపతులకు మొదటి సంతానం మగపిల్లలు, ఇద్దరు దంపతులకు ఆడపిల్లలు పుడతారు. ఆడపిల్లల వారు అక్కడితో ఆపుతారు. మగపిల్లల తల్లిదండ్రులు మరో సంతానాన్ని కనొచ్చు. మంత్రి మాటల ప్రకారం వారికి ఆడపిల్లలు పుట్టే అవకాశమే ఎక్కువ. అప్పటి వరకు దేశంలో నిష్పత్తి సమానంగా ఉన్నది అంటే అదే కదా అర్థం. ఈ లెక్కన ఆ వీధిలో 2 మగపిల్లలు 4 ఆడపిల్లలు పెరిగారు కదా. అలా కాలం గడిచే కొద్దీ ఆడవారు మగవారికి రెట్టింపు అవుతారు. ఒకవేళ ఒక దంపతులకు రెండో సంతానంగా కూడా మగపిల్లవాడే పుట్టినా 3:3 అవుతారు తప్ప మగవాళ్ళు పెరగరు. అతి తెలివి రాజుగారు ఈ విధంగా అతి చిక్కటి పప్పులో కాలేశారు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగంతో సహా తిరిగి చెట్టును ఆశ్రయించాడు. అదండి యండమూరి గారి బేతాళ కథ. Thank you.